హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం పచ్చిమిరపకాయల రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ తీసుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేశానండి. నేను రెండింటిని స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కొంచెం వేగినాక నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకుని క్రిస్పీగా అయిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను మంట లేని పచ్చిమిరపకాయలు ఒక పావు కిలో దాకా యాడ్ చేసుకున్నానండి. అసలు మంటలేవు నేను తీసుకున్నవి. మనం పచ్చడి కోసం మంటలేని కాయలు తీసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్. బాగా కడిగి ఆరబెట్టుకున్నవి యాడ్ చేసుకుంటున్నాను నేను పచ్చడిలో. బాగా కలుపుకోవాలండి ఒకసారి పచ్చిమిర్చిని. పచ్చిమిర్చి పేలకుండా మన మీద మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి, మధ్యలో కదుపుకుంటూ. పచ్చిమిర్చిని చెక్ చేసుకుంటున్నానండి నేను ఇక్కడ, ఒకసారి చూడొచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటున్నానండి. స్టీమ్లో త్వరగా ఉడికిపోతాయి ఇలా అయితే. పచ్చిమిర్చి మగ్గిపోతున్నప్పుడు ఇందులోకి నేను నాలుగు రెబ్బలు చింతపండు యాడ్ చేస్తున్నానండి. నాలుగు రెబ్బలు ఎల్లిపాయలు కూడా యాడ్ చేశాను. అన్నిటినీ బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. పచ్చిమిర్చిని మళ్ళీ మూత తీసి కలుపుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి కడిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేస్తున్నానండి. ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మనం పచ్చిమిర్చిలో కొత్తిమీరని యాడ్ చేసుకున్నాక. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అస్సలు మంటలేమండి, అందుకని నేను చింతపండు క్వాంటిటీ తక్కువ వేసుకున్నాను. ఒకవేళ మంటగా ఉంటే చింతపండు క్వాంటిటీ పెంచుకోవచ్చండి. ఇందులోకి పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు చల్లార్చుకోవడానికి పక్కన పెట్టుకుంటున్నాను నేను. చల్లారినాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందామండి. నేను మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నానండి పచ్చిమిర్చి అన్నీ. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కచ్చా పచ్చాగా రుబ్బుకున్నాక పచ్చడిని నేను మళ్ళీ ఒకసారి ఇందులోకి రెండు బెల్లం ముక్కలు యాడ్ చేసుకున్నానండి. కారం టేస్ట్కి స్వీట్ తగిలితే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇలా. నేను రెండు బెల్లం ముక్కలే వేసుకున్నానండి, ఆల్రెడీ మంటలేవని. మళ్ళీ ఒకసారి రుబ్బుకుంటున్నానండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుందండి పచ్చడి. రోలు ఉన్న వారు రోట్లో నూరుకుంటే బాగుంటుందండి టేస్ట్ మిక్సీలో కన్నా కూడా. పచ్చిమిరపకాయల రోటి పచ్చడి రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.